S S A రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు ముప్పై వేలు కంటే ఎక్కువ ఖాళీలకు ఆన్లైన్ దరఖాస్తు. జనవరి పదహారు రెండు వేల ఇరవై ఐదు చింకి సింగ్. S S A రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు ముప్పై వేలు కంటే ఎక్కువ ఖాళీలకు ఆన్లైన్ దరఖాస్తు. భారత ప్రభుత్వ విద్యా మంత్రిత్వ శాఖ S S A రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదును ప్రారంభించింది. సర్వ శిక్ష అభియాన్ S S A కార్యక్రమం కింద ముప్పై వేలు కంటే ఎక్కువ ఉద్యోగ అవకాశాలను అందిస్తోంది. భారతదేశంలోని గ్రామీణ ప్రాంతాలలో విద్యను మెరుగుపరచడం, ప్రతి బిడ్డకు నాణ్యమైన విద్య అందుబాటులో ఉండేలా చూడటం S S A లక్ష్యం. ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ ప్రాథమిక ఉపాధ్యాయుడు, lab technician, computer teacher, peon మరియు ఆఫీస్ స్టాఫ్ వంటి వివిధ పోస్టులను అందిస్తుంది. విద్యా రంగానికి తోడ్పడాలనుకునే వ్యక్తులకు ఇది ఒక అద్భుతమైన అవకాశం. అభ్యర్థులు అధికారిక S S A website ద్వారా జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. విషయ సూచిక: S S A రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు. S S A రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు యొక్క అవలోకనం. S S A రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు ఖాళీలు మరియు అర్హత. అందుబాటులో ఉన్న పోస్టులు, అర్హత ప్రమాణాలు. S S A రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు కోసం దరఖాస్తు చేసుకోవడానికి దశలు, దరఖాస్తు రుసుము మరియు అవసరమైన పత్రాలు. అవసరమైన పత్రాలు. S S A రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు ఎంపిక ప్రక్రియ. S S A రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు పోస్టులకు జీతం శ్రేణి. S S A రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు. సర్వ శిక్ష అభియాన్ S S A కార్యక్రమం అనేది భారతదేశంలోని గ్రామీణ మరియు మారుమూల ప్రాంతాలలోని పిల్లలకు ప్రాథమిక విద్యను అందించడానికి రూపొందించబడిన ప్రభుత్వ చొరవ. ఎస్ఎస్ఏలో చేరడం ద్వారా అభ్యర్థులు దేశ విద్యా వ్యవస్థపై సానుకూల ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. ఎంపికైన వారికి ప్రాథమిక ఉపాధ్యాయులు వంటి పాత్రలు యువ అభ్యాసకులతో సన్నిహితంగా ఉండే అవకాశాన్ని అందిస్తాయి. అయితే ల్యాబ్ టెక్నీషియన్లు మరియు కంప్యూటర్ టీచర్లు పాఠశాలల్లో విద్యా సౌకర్యాల పెంపునకు దోహదం చేస్తారు. ప్యూన్ మరియు ఆఫీస్ సిబ్బందితో సహా పరిపాలనా పాత్రలు విద్యా సేవలను సమర్థవంతంగా నిర్వహించడానికి మద్దతు ఇస్తాయి. S S A రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు యొక్క అవలోకనం. కోణ వివరాలు. నియామక అధికారం భారతదేశం. కార్యక్రమం పేరు సర్వ శిక్ష అభియాన్ S S A. మొత్తం ఖాళీలు ముప్పై వేలు కంటే ఎక్కువ. దరఖాస్తు ప్రారంభ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు ముగింపు తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ అవును. అధికారిక website S S A dot N I C dot I N. S S A recruitment రెండు వేల ఇరవై ఐదు ఖాళీలు మరియు అర్హత. అందుబాటులో ఉన్న పోస్టులు: ప్రాథమిక ఉపాధ్యాయుడు, సిటిఈటి అర్హతతో విద్యలో బ్యాచిలర్ డిగ్రీ, బి ఎడ్.
లేదా ప్రాథమిక విద్యలో diploma, D El Ed. Lab technician, సంబంధిత రంగంలో డిప్లొమా లేదా degree. Computer teacher, computer science లేదా సంబంధిత రంగాలలో గ్రాడ్యుయేట్, కంప్యూటర్ సైన్స్లో బిఎడ్. టో ప్యూన్, గుర్తింపు పొందిన బోర్డు నుండి పదో తరగతి ఉత్తీర్ణత. ఆఫీస్ సిబ్బంది, పన్నెండో తరగతి ఉత్తీర్ణత లేదా గ్రాడ్యుయేట్, ప్రాథమిక కంప్యూటర్ అప్లికేషన్ల పరిజ్ఞానంతో. అర్హత ప్రమాణాలు. వయోపరిమితి: అభ్యర్థులు పద్దెనిమిది మరియు నలభై సంవత్సరాల మధ్య ఉండాలి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అభ్యర్థులకు వయో సడలింపు అందుబాటులో ఉంది. S S A రిక్రూట్‌మెంట్ రెండు వేల ఇరవై ఐదు కోసం దరఖాస్తు చేసుకోవడానికి దశలు. అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. S S A dot N I C dot I N కి వెళ్ళండి. రిజిస్టర్, ఇమెయిల్ ఐడి మరియు మొబైల్ నంబర్ వంటి వివరాలను అందించడం ద్వారా ఖాతాను సృష్టించండి. లాగిన్: మీరు నమోదు చేసుకున్న ఆధారాలతో లాగిన్ అవ్వడం ద్వారా దరఖాస్తు ఫారంను యాక్సెస్ చేయండి. వివరాలను పూరించండి. ఖచ్చితమైన సమాచారంతో దరఖాస్తు ఫారంను పూర్తి చేయండి. డాక్యుమెంట్లను అప్లోడ్ చేయండి. ఛాయాచిత్రాలు మరియు స్కాన్ చేసిన సంతకాలు వంటి అవసరమైన పత్రాలను మీరు అప్లోడ్ చేశారని నిర్ధారించుకోండి. ఫీజు చెల్లించండి. అవసరమైన రుసుమును ఆన్లైన్లో సమర్పించండి. దరఖాస్తును సమర్పించండి. సమర్పించే ముందు ఫారంను సమీక్షించండి. డౌన్లోడ్ చేసి ప్రింట్ చేయండి. మీ రికార్డుల కోసం పూర్తి చేసిన దరఖాస్తు ఫారం కాపీని సేవ్ చేయండి. దరఖాస్తు రుసుము మరియు అవసరమైన పత్రాలు. కేటగిరీ దరఖాస్తు రుసుము: జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ ఐదు వందల రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి రెండు వందల యాభై రూపాయలు. మహిళా అభ్యర్థులు రెండు వందల యాభై రూపాయలు. అవసరమైన పత్రాలు: ఇటీవలి పాస్పోర్ట్ సైజు ఫోటోగ్రాఫ్, స్కాన్ చేసిన సంతకం, విద్యా సర్టిఫికెట్లు, సిటిఈటి అర్హత ప్రాథమిక ఉపాధ్యాయులకు, అనుభవ ధృవీకరణ పత్రం వర్తిస్తే, ప్రభుత్వం జారీ చేసిన photo I D, Aadhaar, voter I D. S S A recruitment రెండు వేల ఇరవై ఐదు ఎంపిక ప్రక్రియ. నియామక ప్రక్రియలో ఇవి ఉంటాయి. రాత పరీక్ష. పరీక్షలో పాత్రను బట్టి సాధారణ జ్ఞానం, బోధనా పద్ధతులు మరియు ఇతర సబ్జెక్టులు ఉంటాయి. స్కిల్ టెస్ట్: ల్యాబ్ టెక్నీషియన్ మరియు కంప్యూటర్ టీచర్ వంటి కొన్ని పోస్టులకు ప్రాక్టికల్ టెస్ట్ ఉండవచ్చు. డాక్యుమెంట్ వెరిఫికేషన్: సమర్పించిన అన్ని పత్రాల ప్రామాణికత కోసం తనిఖీ చేయబడుతుంది. ఫైనల్ మెరిట్ లిస్ట్: రాత పరీక్ష, ప్రాక్టికల్ టెస్ట్ అవసరమైతే మరియు ఇతర అర్హత పారామితులలో వారి మొత్తం పనితీరు ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు.
S S A రిక్రూట్‌మెంట్ రెండు వేల ఇరవై ఐదు పోస్టులకు జీతాల శ్రేణి. పోస్టు జీతాల శ్రేణి ఇండియన్ రూపీ. ప్రాథమిక ఉపాధ్యాయుడు ఇరవై వేల రూపాయలు, నలభై వేల రూపాయలు. ల్యాబ్ టెక్నీషియన్ పద్దెనిమిది వేల రూపాయలు, ముప్పై ఐదు వేల రూపాయలు. కంప్యూటర్ ఉపాధ్యాయుడు ఇరవై రెండు వేల రూపాయలు, నలభై ఐదు వేల రూపాయలు. ప్యూన్ పది వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు. ఆఫీస్ సిబ్బంది పదిహేను వేల రూపాయలు, ముప్పై వేల రూపాయలు. జీతం స్థానం మరియు అర్హతపై ఆధారపడి ఉంటుంది. అల్లూరి సీతారామరాజు జిల్లా వారు మాకు సంప్రదించండి. మీ సేవ సిఎస్సి సెంటర్, సాయి బాబా గుడి ఎదురుగా.